తర్వాత అసూయ. అసూయ. ఒక సిస్టర్ 20,000 రూపాయలు శారీ కట్టుకొని వచ్చిందనుకోండి, మన మందిరంలో మర్జిన కూర్చుందనుకోండి, తల తల మెరిసిపోతుంది శారీ. అందరూ ఇక నన్ను వదిలేస్తారు, నన్ను మర్చిపోతారు, ఆమెనే చూస్తూ ఉంటారు, ఆమెనే చూస్తుంటారు, ఆ చీరనే చూస్తుంటారు. ఖరీదైన నగలు పెట్టుకొని వస్తే ఖరీదైన నగలను చూస్తూ ఉంటారు, నన్ను కూడా మర్చిపోతారు. ఇక నన్ను మర్చిపోయారంటే దేవుణ్ణి మర్చిపోయినట్టే. ఇటు అటుపడుద్ది చూపు. పని చూసేసి ఆనందించి, పోనీలే సహోదరికి దేవుడిచ్చాళ్లే, ఆమె కట్టుకుందలే అనుకుని సమర్థించుకుంటారా? పక్కా అవుతా అంటారు, అక్కో చూడే మొన్న దాకా ఎట్టుంది ఇది, మొన్న దాకా ఎట్టుంది ఇది, ఇప్పుడు వామ్మో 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 దీని ఏసాలు అసలు నేను చూడలేకపోతున్నాను వదినా. నిజమే వదినా, నిజమే. నడి మధ్యన అవసరం వచ్చినా నన్నెత్తిన పుండు పుట్టిన మానటం కష్టం. అసలు ఇది ఈ చీర కట్టుకొని ఎందుకు వచ్చిందో తెలుసా? దీని వయ్యారం చూపిస్తాకు వచ్చింది వదిన, దీని ఏషాలు చూపిస్తాకు వచ్చింది వదిన. ఇదే ట్రాకు, ఇదే ట్రాకు. ప్రియాదేవుని బిడ్డలారా, ఇలా అసూయ, ఎవరన్నా పచ్చగా ఉంటే అసూయ కడుపులో, ఈ అసూయ కూడా చాలా డేంజర్, ఇది కూడా ఉండకూడదు అంటున్నాడు దేవుడు. తర్వాత సమస్త దూషణ మాటలను, దూషణ మాటలు. ఒక వ్యక్తి ఉంటాడు, వాడి నోట మాట వచ్చిందంటే మాటకు ముందు ఒక బూతు, మాట తర్వాత ఒక బూతు యాడ్ చేస్తాడు. ఈ దూషణ మాటలు అంటే ఈ మాటలు కూడా మనకి పనికి రావు అని దేవుడు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తాడు. మరి ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి? క్రొత్తగా జన్మించిన శిశువు ఉంటాడే, అప్పటికప్పుడు పుట్టిన పసిబిడ్డ ఉంటాడే, అతన్ని పోలి ఉండాలంట మనం. ఆ బిడ్డకేమన్నా తెలుసా? నువ్వు 1,00,000 రూపాయలు చీర కట్టుకొని వచ్చినా కూడా వాడు నీ మీద టాయిలెట్ పోస్తాడు అంతే, ఇంకా ఏమనుకోడాడు. ఇక నువ్వు ఎన్ని ఖరీదైన ధరించుకొని వచ్చినా ఏమి మాట్లాడాడు, వాడికి అసలు ఏం పట్టదు. అలాగుండాలంట మనం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు ఉండాలి? ఆయన దయాళుడంట, ప్రేమామయుడంట, కరుణామయుడు. ఇప్పుడు ఈ ప్రపంచములో దుర్మార్గుడున్నాడు, సన్మార్గుడున్నాడు, అవునా? పాపిష్టోడున్నాడు, పవిత్రుడున్నాడు, వ్యభిచారులున్నారు, సంసారులు ఉన్నారు, ఇప్పుడు దొంగలున్నారు, దోచుకునేవారు ఉన్నారు, మంచివారు ఉన్నారు. ప్రభు ఏం చేశాడండి? వీళ్ళందరి కొరకు, మంచివారి కొరకు చెడ్డవారి కొరకు వర్షం కురిపిస్తున్నాడా?
సూర్యుని ఉదయింపజేస్తున్నాడా? అందరికీ సమానంగా ఈ సృష్టిలో ఉన్నదంతా పంచి ఇచ్చాడా? నీటిని పంచి ఇచ్చాడా? గాలిని పంచి ఇచ్చాడా? దీనిలో ఏమైనా భేదం ఉందా చెప్పండి? మంచి వారికి పుల్లు గాలి దోచి పుల్లు గాలేసి చెడ్డోడికి ఆపాపు గాలేస్తుందా? మంచోడికి కడుపు నిండా మంచినీళ్ళు ఇచ్చి దేవుడు చెడ్డోడికి కొంచెం ఇస్తున్నాడా? సృష్టిలో ఉన్న వాటిని మంచి వాళ్లకు పవిత్రులకే ఎక్కువగా తినటానికి అవకాశం ఉంది, దుర్మార్గులకు కొంచెమే తినే అవకాశం ఉందని ఏమన్నా దేవుడు ఆజ్ఞేశాడా? లేదు. అందరికీ సమానముగా ఆయన పంచి ఇచ్చుచున్నాడంట. దయామయుడంట, కరుణామయుడంట, ప్రేమించే ప్రేమామయుడు. అందుకని ఆయన ఎరిగిన మనము ఈ దుష్టత్వము, అసూయ, దూషణ మాటలు, వేషధారణలు, కపటములు అవన్నీ మనలో ఉండకూడనే ఉండకూడదు. అలా ఉండిన ఎడల దేవునిలో నువ్వు అత్యధికముగా అభివృద్ధి చెందెదవు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వేరే వాటిలో అభివృద్ధి చెందటం కాదండి. పాటలు పాడి పాడి అభివృద్ధి చెందుదాం అనుకుంటారేమో. కీర్తించటమే, కీర్తించడం ఒక భాగమే. అలాగే వాక్యం చెబుతూ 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 మంచి పేరు తెచ్చుకుందాం అనుకుంటున్నావేమో, కానీ అది ఒక భాగమే. ఇంకా ఏయన్నా దేవుని కార్యాలు చేసి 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 పెద్ద గొప్పవాడిని అనిపించుకుందాం అనుకుంటున్నా, అది ఒక భాగమే. కానీ అన్నిటి అందున వర్ధిల్లుట అది గొప్ప మహాభాగ్యం. అవి దీంట్లో ఇవన్నీ యాడ్ అయి ఉన్నాయి, దానిలో ఇవన్నీ కూడా యాడ్ అయి ఉన్నాయి. దేవుడు ఏమన్నాడు? అన్నిటి అందున నీవు వర్ధిల్లాలి, అన్నిటిలో వర్ధిల్లాలి. అంతేగాని కొన్నిటిలో వర్ధిల్లి కొన్నిట్లో నీవు దిగజారి పోకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే మరొక లేఖనాన్ని చూద్దాం. చూడండి, యాకోబు గారు రాసినటువంటి పత్రిక, యాకోబు గారు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం చదవండి. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనున్నది, పక్షపాతమైన వేషధార అయినను లేనిదినై ఉన్నది.
తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది.
చాలు. చూడండి, ఈ లోక జ్ఞానము అది దేనికి పనిచేస్తుందంటే, నువ్వు మంచి తెలివి కల్లోడు అనుకో, మోసాలు మోసాలు చేస్తూ, దగాలు దగాలు చేస్తూ ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళటానికి పనికొచ్చింది. ఒకరు నట్టేట ముంచేస్తూ, అన్యాయం చేస్తూ నువ్వు ఒక విధమైన స్టేజ్లోకి వెళ్ళటానికి అవకాశం కుదురుద్ది. తర్వాత ఒక టీ అమ్ముకునే వ్యక్తి ఒక రాష్ట్రానికి నాయకుడు అవటానికి అవకాశం ఉంది. అవునా? ఏదో కూలి పని చేసుకునే వ్యక్తి అతనుకున్న టాలెంట్ను బట్టి, ఈ లోక జ్ఞానమును బట్టి ఒక విధమైనటువంటి హోదాను సంపాదించుకోవటానికి అవకాశం ఉంది. ఓకేనా? అయితే ఈ జ్ఞానముతో దేవుని రాజ్యాన్ని సంపాదించుకొనుట ఇంపాసిబుల్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఏ జ్ఞానముతో సంపాదించుకోగలవు? పైనుండి వచ్చే జ్ఞానముతో నీవు అన్నిటి యందున వర్ధిల్లి తుదకు పర.